Pawan Mania dot com వాళ్ళ మీ టీం మెంబర్స్ అందరికీ, అలాగే ప్రేక్షకులందరికీ, జన సైనికులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, మా వీర మహిళలకి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు కలుగుతాం. అలాగే మహిళలకి ఈ రకంగా అండగా నిలబడతాం. పది లక్షలు ప్రమాద బీమా ప్రకటిస్తున్నారు.
బేసిక్గా ఆమె ఒక లెక్చరర్. ఇప్పుడు రాజకీయాల్లోనికి వచ్చిన తర్వాత యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఇంకా చెప్పాలంటే ఒక వీర మహిళ. Pasupuleti usha kiran గారు ఉత్తర నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎదురుగా ఎంత రాజకీయ ఉద్దండులు ఉన్నా కూడా ఆమె ఆత్మస్థైర్యం ముందు చాలా చిన్నదనే చెప్పాలి. ఆమె కాన్ఫిడెన్స్ ఏంటి, లోకల్గా ఆమె తీసుకుంటున్నటువంటి మేనిఫెస్టో ఏంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే అమ్మా.
ముందుగా మా Pawan Mania dot com నుంచి మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అమ్మా. Pawan Mania dot com వాళ్ళ మీ టీం మెంబర్స్ అందరికీ, అలాగే ప్రేక్షకులందరికీ, జన సైనికులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, మా వీర మహిళలకి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు.
సో మీ కాన్స్టిట్యున్సీలో ప్రచారం ఎలా జరుగుతోంది?
ప్రచారం చాలా జోరుగా జరుగుతుంది. మరి ఏ ఇంటికి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రతి ఇంటిలో కనీసం ఒక్కళ్ళైనా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉండటం. ఈరోజు విశాఖ ఉత్తర విశాఖ ఉత్తర నియోజకవర్గంలో మెగా ఫ్యామిలీ అభిమానులు చాలామంది, వేల సంఖ్యలో మెగా ఫ్యామిలీ అభిమానులు ఉండటం మాకు ఒక అడ్వాంటేజ్ అవుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మమ్మల్ని గుర్తిస్తున్నారు, ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో మార్పు రావాలంటే ఒక సమర్థుడైనటువంటి నాయకుడు ఉండాలి. మరి తప్పనిసరిగా అటువంటి క్వాలిటీస్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా కోటి ఆశలతో ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఏసీ రూమ్లో కూర్చుని తయారు చేసిన మేనిఫెస్టో లాగా కాకుండా ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల పరిష్కార దిశగా చేసిన మేనిఫెస్టో అన్న విధానాలన్నీ దాంట్లో కనిపిస్తున్నాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో ఇటువంటి మేనిఫెస్టోతో జనసేన పార్టీ వస్తుంది కాబట్టి దీన్ని ఆదరిస్తామని వాళ్ళ భావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రచారంలో పాల్గొని ఉత్తర నియోజకవర్గంలో మా పార్టీ నుంచి ఒక వీర మహిళని దించుతున్నాను, కాసుకోండి అంటూ ప్రత్యర్థులకి ఒక సవాల్ విసిరి వెళ్ళారు. సో మీ కాన్ఫిడెన్స్ ఏంటి మేడం?
పవన్ కళ్యాణ్, నేను రెండు వేల ఎనిమిది వరకు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను, లెక్చరర్గా వర్క్ చేసేదాన్ని. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారు మార్పు, సామాజిక సిద్ధా సామాజిక న్యాయం, మార్పు సిద్ధాంతంతో ఆవిర్భవించింది ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ. తప్పనిసరిగా సర్వీస్ చేయటానికి ఇది ఒక వేదికగా ఫీల్ అయ్యి రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా కూడా నా నేను చేసినటువంటి సర్వీస్ని గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి తప్పనిసరిగా ఆయన ఆశయాల్ని, సిద్ధాంతాల్ని, పార్టీని బలోపేతం చేస్తూ ఆయనకి అండగా నిలబడి ఆయనకి భరోసా కల్పించే విధంగా ఉండాలనేది నా నా అభిమతం. దానికి అనుగుణంగా నేను ఇప్పటి వరకు కూడా పార్టీ కార్యక్రమాలు అలాగే చేసుకుంటూ వచ్చాను. తప్పనిసరిగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రత్యర్థులు ఎలాంటి వాళ్ళైనా కూడా మాకున్నటువంటి జన సైనికుల బలం కానివ్వండి, ఈ గాజువాక నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం కానివ్వండి, లేకపోతే మరి నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు పార్లమెంట్ సభ్యులుగా రావడం కానివ్వండి, లేదంటే గత పన్నెండు సంవత్సరాలుగా మహిళలతో ఒక ఇంటరాక్షన్ ఫామ్ చేసుకుని ఏ ఇంటికి వెళ్ళినా కూడా కన్ గుర్తుపట్టే విధంగా నాకు మహిళలతో ఉన్న ఇంటరాక్షన్ కానివ్వండి, ఇన్ని సంవత్సరాలు ఒక ఆడపిల్ల కష్టపడుతుంది ఎందుకు సపోర్ట్ చేయకూడదని ప్రతి ఒక్కళ్ళు అనే విధంగా వాళ్ళందరి హృదయంలో వాళ్ళ ఒక కొంతవరకు స్థానం సంపాదించుకున్నటువంటి నాకు తప్పనిసరిగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రజలందరూ ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. మరి ఏ ఇంటికి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు మీరు తప్పనిసరిగా అమలు చేస్తారు కాబట్టి మీకు అవకాశం కల్పిస్తాము అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని చెప్తున్నాయి. కానీ అనేక పార్టీల్లో మహిళా లీడర్లు ఒక కార్యకర్తగానే ఉండిపోతున్నారు. సో ప్రజారాజ్యం నుండి ప్రారంభమైనటువంటి మీ పొలిటికల్ లైఫ్ ఇప్పుడు జనసేన వరకు కొనసాగుతోంది. సో ఆ పార్టీలకి ఇప్పటికి మీరు ఏం గమనించారు తేడా?
ఏ రాజకీయ పార్టీ అయినా మహిళల్ని ఓటు బ్యాంక్గా మాత్రమే వాడుకునే పరిస్థితి ఎంత ఏ ఏ స్థాయిలో ఉన్నా కూడా ఈ ఈ దేశంలో కానివ్వండి, ఈ రాష్ట్రంలో కానివ్వండి, మహిళ అనే వాళ్ళకి చిన్న చూపు అనేది ఇంకా ఎంత మనం చెప్ మాటలతో చెప్పుకున్నా కూడా చేతలకు వచ్చేటప్పటికి మరి మహిళల్ని మహిళల్ని ఇంకా కూడా తక్కువగా చూసేటటువంటి పరిస్థితి. ఇటువంటి సమయంలో మార్పు రావాలంటే మహిళలకి రాజకీయంగా అవకాశాలు కల్పిస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. ఆడపిల్లలందరినీ చదివించాలి, ఆడపిల్లలకి భరోసా కల్పించాలి, బయటికి వెళ్ళినటువంటి ఆడపిల్ల మళ్ళీ క్షేమంగా ఇంటికి వచ్చే విధంగా అవకాశాలు కల్పించాలి. నేను ఆడపిల్లలకు అండగా నిలబడతానని కళ్యాణ లక్ష్మి పథకం కింద పది పదవ తరగతి దాటిన ఆడపిల్లకి పెళ్లి టైంలో లక్ష రూపాయలు ఇస్తానని, అలాగే పుట్టింటి సారి కింద పదివేల రూపాయలు ఇస్తాను, కానీ ఆ పిల్ల తప్పనిసరిగా పదవ తరగతి పాస్ అయి ఉండాలని ఒక క్లాస్ పెట్టి, అంటే పిల్లల్ని చదువుకునే విధంగా నడిపించే విధంగా ఆయన ఆలోచనలు చేయడం, ఆడవాళ్ళకి మహిళా బ్యాంకులు ఏర్పాటు చేస్తానంటాం, అలాగే మహిళా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తానంటాం. మరి ఈ మద్యం మత్తుల కుటుంబాలు నాశనం అయిపోతున్న పరిస్థితుల్లో మహిళలకు అండగా నిలబడాలని బెల్ట్ షాపులు నిషేధిస్తాను, అంచెలంచెలుగా మద్యాన్ని నిషేధిస్తానని ఆయన చెప్పడం, ఇవన్నీ కూడా మరి మహిళల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి అనేది ఏంటో తెలియజేస్తున్నాయి. అన్ని రాజకీయ పార్టీలకి డిఫరెంట్గా ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి ధైర్యం, సాహసం ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా యువత ఎంత అభిమానులు ఉన్నారో మహిళలు కూడా చాలామంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి రాకతో మా పిల్లల జీవితాలు స్థిరపడతాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకి ఏమైనా అన్యాయం జరిగితే ప్రశ్నించే ఒక అన్నయ్య మా వెంటున్నాడని అందరూ కూడా వాళ్ళ భావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు ఎంపీ అభ్యర్థి వివిఎల్ గారితో కలిసి మీరు నామినేషన్ వేశారు. స్టిల్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి మీ ప్రచారం కొనసాగుతుంది. సో ముఖ్యంగా నార్త్లో హైఫై సొసైటీ ప్రాంతాలు ఉన్నాయి, అట్ సేమ్ మురికివాడలు, అక్కయ్యపాలెం లాంటి ప్రాంతాలు చూసుకుంటే ప్రధానంగా మీరు గుర్తించినటువంటి సమస్యలేంటి, లోకల్గా మీ మేనిఫెస్టో ఏంటి?
విశాఖ ఉత్తర నియోజకవర్గం ఒక విలక్షణమైన నియోజకవర్గం. ఇది హార్ట్ ఆఫ్ the సిటీగా ఉంటుంది. ఇక్కడ దిగువ మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, అలాగే బాగా హైఫైగా ఉన్నటువంటి పీపుల్ కూడా ఉండేటటువంటి ప్రాంతం ఇక్కడ. ఒకసారి మనం కొంచెం పోస్ట్ లొకాలిటీలు చూసినట్లయితే ఈరోజు వాళ్ళంతా ఒక settled persons, well educateds, intellectuals, వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో ఒక సమర్థుడైనటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చాం, ఆయన ఈ రాష్ట్రాన్ని ఒరగబెట్టింది ఏం లేదు. అలాగే ప్రతిపక్ష నేత హోదా ఇస్తే ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా ఉన్న కాలాన్ని కాలయాపన చేశారు అని వాళ్ళ భావాలను వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ గారే సమర్థుడు అన్న విషయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఈ ఈ నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్లో మాత్రం క్లాస్ ఓటింగ్ అనేది పర్సంటేజ్ అనేది ఓటింగ్ పర్సంటేజ్ అనేది తప్పనిసరిగా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో పెరుగుతుంది. దానికి రీజన్ ఏంటంటే పోస్ట్ లొకాలిటీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి జనసేన పార్టీని సపోర్ట్ చేయడానికి బయటకు వస్తున్నారు ఒకటి. రెండోది, విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయం వెనుక బర్మా కాందిశీకుల కోసం కొంత స్థలాన్ని కేటాయించారు. ఆ కేటాయించినటువంటి ఆ స్థలం బర్మా కాందిశీకులకు మాత్రమే ఇవ్వాలనేది గవర్నమెంట్ ప్రపోజల్. కానీ టీడీపీ పార్టీ వాళ్ళు దాని మీద కన్ను పట్టి కన్నుకుట్టి దాన్ని ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ సమయంలో విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యేగా ఉండి కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. మరి జనసేన పార్టీ అధికారంలోకి వస్తే తప్పనిసరిగా ఆ బర్మా కాందిశీకులకి ఏదైతే స్థలాన్ని కేటాయించారో అది వాళ్ళకు మాత్రమే చెందే విధంగా జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు చేపడుతుందని. అలాగే ఇది ఎక్కువగా కొండవాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం, ముప్పై ఐదు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వార్డులు పూర్తిగా కొండ మీద కట్టు కొండవాలు ప్రాంతాలు ఉన్నటువంటి ఏరియా. వర్షం పడినప్పుడు పెద్ద పెద్ద చర్యలు, కొండ చర్యల మీద పడిపోయి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు వెళ్ళటానికి ఒక మెట్ల మార్గం సరిగ్గా ఉండదు, రోడ్ల మార్గం సరిగ్గా ఉండదు, వాళ్ళకి అసలు పార్కింగ్ ప్లేస్ ఉండదు. అది ప్రధాన సమస్య విశాఖ ఉత్తర నియోజకవర్గంలో. జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించి మెట్ల మార్గాన్ని, రోడ్ల మార్గాన్ని మరలా పునర్నిర్మాణం చేయడం, తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా ఒక పార్కింగ్ ప్లేస్ అనేది అలాట్ చేయడం అనేది చేపడదామన్న ఆలోచన. అలాగే ఇక్కడ ఎక్కువ మంది ముప్పై ఎనిమిదో వార్డులో బర్మా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు గవర్నమెంట్లు ఇల్లు ఇచ్చారు, కానీ అవి ఏ టైంలో రాత్రిపూట పె పెచ్చులు పడిపోయి ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియని పరిస్థితి. అవి కూడా జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పునర్నిర్మాణం చేయించడం, వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఒకటి మెయిన్ ప్రాబ్లమ్, వాటర్ వచ్చే విధంగా చర్యలు చేపట్టడం. అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒక గవర్నమెంట్ కాలేజ్ లేదు, జూనియర్ కాలేజ్ లేదు, డిగ్రీ కాలేజ్ లేదు. దానికి మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఇక్కడ ఒక గవర్నమెంట్ కాలేజ్ ఏర్పాటు చేయించడం. అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ లేదు. ఏ ప్ర ఒక ప్రసూతి హాస్పిటల్ అనేది ఇక్కడ చాలా అవసరం. మరి అటు విమ్స్ కానివ్వండి, ఇటు కేజీహెచ్, ఆ రెండింటిని డెవలప్ చేస్తూనే ఇక్కడ కూడా ఒక హాస్పిటల్ని నిర్మించే విధంగా చర్యలు చేపడతామని. ఇంకా ఈ నియోజకవర్గంలో రైల్వే భూములున్నాయి, దాన్ని ఆక్యుపై చేస్తున్నారు. మరి దాన్ని అరికట్టి అది టీడీపీ పార్టీ వాళ్ళు ఆల్రెడీ దాని మీద ఒక కన్నేసించారు. అది కూడా రైల్వే భూములు రైల్వేకి చెందే విధంగా చర్యలు చేపట్టడం. ఇంకా స్థానికంగా కంచరపాలెం, తాడిచెట్లపాలెం నుంచి ఊర్వశి జంక్షన్కి అటు కంచరపాలెం మెట్టుకి కనెక్టివిటీతో ఒక ఫ్లై అది అది bridge fit over foot over bridge ఒకటి, అదొకటి ఎప్పటి నుంచి చెప్తున్నారు కానీ అది చేయట్లేదు, అదొకటి మెయిన్ ప్రాబ్లం. ఇలా ఉత్తర నియోజకవర్గంలో శానిటేషన్ ప్రాబ్లం ఒకటి ప్రధాన సమస్య. అది తీయకపోవడం వల్ల ఎక్కువగా దోమలు రావడం వల్ల మలేరియా, టైఫాయిడ్ లాంటి ఫీవర్స్ రావడం, ఇవి ప్రధాన సమస్యలు. ఇంత ఇదే కాకుండా ముప్పై తొమ్మిదో వార్డులో మాధవస్వామి టెంపుల్ ఉంది, అది పురాతనమైన టెంపుల్. ఆ టెంపుల్ని జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పర్యాటక ప్రాంతంగా అనౌన్స్ చేసే విధంగా చర్యలు చేపడతాం. అలాగే సింహాచలం దేవస్థానం భూములు ఉన్నాయి, అవి ముప్పై తొమ్మిదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డుకు సంబంధించినటువంటి రైతులు అక్కడ జీడి మామిడి పంటలు అవి పండించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు కేవలం పండించుకోవడం, ఆ ఫలసాయాన్ని అనుభవించడానికి కూడా వాళ్ళు అనుభవించలేరు. ఎందుకంటే ఎప్పుడు అవి గవర్నమెంట్ తీసేసుకుంటుందా, వాళ్ళ వాళ్ళ పేరున పట్టాలు ఇవ్వట్లేదు. అంటే వాళ్ళకి దినదిన గండ నూరేళ్ళ ఆయుష్లాగా ఎప్పుడు ఇది పోద్దాం ఉంటుందో అనే డౌట్ ఉంది. ఆ పంచగ్రామాల సమస్య, భూ సమస్య పరిష్కారం అప్పుడు ఈ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి ఆ భూమి చెల్లే విధంగా చర్యలు చేపట్టడం, ఇవి ఉత్తర నియోజకవర్గ సమస్యలు. వీటికి జనసేన పార్టీ ఇలాంటి స్టెప్స్ తీసుకుంటుంది.
ఫైనల్గా మార్పు కోసం వచ్చినటువంటి జనసేన పార్టీలో ఈరోజు ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు, డాక్టర్స్, అలాగే న్యాయవాదులు ఎక్కువ మందే ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో యువత పెద్ద ఎత్తున తమ ఓటు హక్కు ఫస్ట్ టైం వినియోగించుకోబోతుంది. మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు?
అటు టీడీపీ పార్టీ కానివ్వండి, ఇటు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ప్రలోభాలతో ఆశలు పెట్టి ఇది చేస్తాం అది చేస్తామని ఆశలు పెట్టి ముందుకు వస్తుంటే ఒక్క జనసేన పార్టీ మాత్రమే మన ఆశయాలు ఇవి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా చేయగలుగుతాం, యువతకి ఇన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతాం, అలాగే మహిళలకి ఈ రకంగా అండగా నిలబడతాం, రైతులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, అన్ని వర్గాల వాళ్ళకి చెందే విధంగా మరి పది లక్షలు ప్రమాద బీమా ప్రకటిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇవన్నిటిని కూడా ఈ మేనిఫెస్టో అంతా కూడా యువత యువతకు కానివ్వండి, అన్ని వర్గాల వాళ్ళకి కూడా చాలా చేరువలో ఉంది మేనిఫెస్టో. కాబట్టి మార్పు రావాలి అంటే ఎక్కడో చోట ఏదో ఒక స్టెప్ దగ్గర స్టార్ట్ అవ్వాలి. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరి ఈ ప్రయత్నం ముందుకు ముందుకు సాగుతుందని, ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని, మరి ఆయన ఆ టీంలో మేము కూడా ఒక సభ్యులు అవడం అనేది మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ, మరి అన్నయ్య గారికి మరొకసారి మాకు అవకాశం కల్పించినందుకు పవన్ కళ్యాణ్ అన్నయ్యకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యులకి అత్యధిక మెజారిటీ ఇస్తామని తెలియజేస్తాం.